జిల్లా అధికారుల పేర్లు చెప్పి అక్రమ వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ చందన దీప్తి సోమవారం ఒక ప్రకటనలో హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
జిల్లా అధికారుల పేర్లు చెప్పి అక్రమ వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ చందనదీప్తి సోమవారం ఒక ప్రకటనలో హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాల్లో కొంతమంది వ్యక్తులు జిల్లా ఎస్పీ, ఇతర ఉన్నత అధికారుల పేర్లు చెప్పుతూ అధిక వడ్డీ ఆశ చూపి పెద్ద మొత్తంలో ప్రజల నుండి డబ్బులు సేకరించి మోసాలకు పాల్పడుతున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటిలో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఉన్నత అధికారుల పేర్లు చెప్పుతూ డ్యూటీ ట్రాన్స్ఫర్ మీద వేరే వద్దకు వెళ్తున్నాం, ఇంట్లో ఫర్నిచర్ సామాన్లు తక్కువ ధరకు ఇస్తాము అంటూ మోసాలకు పాల్పడుతున్నారని, అలాంటి వాటికి స్పందించకూడదని అన్నారు. ఇంకా జిల్లాల్లో కొన్ని స్వచ్ఛంద సంస్థలకు చెందినవారు, కుల సంఘాలు, ఇతర ఆర్గనైజేషన్ పేర్లు చెప్పుతూ తమ స్వలాభాలకు, వ్యక్తిగత అవసరాలకు వివిధ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారిని ఆసరాగా చేసుకొని వారి నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు తెలిసిందని, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లా ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దని, ఏదైనా సమస్య ఉంటే నేరుగా సంబంధిత అధికారుల వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడేవారు ఎంతటి వారైనా చట్టప్రకారంగా కఠిన చర్యలు తప్పవని, ఇక నుంచి అలాంటి చర్యలకు పాల్పడి ఇబ్బందులకు గురికావద్దని పేర్కొన్నారు.